దేశ ప్రజలు నా దేశం యొక్క సాంప్రదాయాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి ఆ అనుభవాన్ని ఆనంద భాష్పాల రూపంలో వ్యక్తపరుస్తుంటే దేశంలో ఉన్న హిందూ వ్యతిరేకులను చూస్తే ఎంతో అసహ్యం వేస్తుంది వన్ ఫోర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిన ఈ మహా కుంభమేళలో పాల్గొంటున్న నాగ సాధువులు పీఠాధిపతులు అఘోరాలు హిమాలయ యోగులను చూస్తుంటే నా సనాతన ధర్మం ఎంత గొప్పగా పూజించబడుతుందో అన్న ఆలోచన నా గుండెను గర్వంతో నింపుతుంది ఎందుకు ఈ కుంభమేళ ఇంత విశిష్టత అఫ్కోర్స్ దాని గురించి తెలుసుకోవడానికి ఇంటర్నెట్ లో ఉన్నాయి కానీ నన్ను అనేది అనవసరమైన ఖర్చు అని పర్యావరణానికి ఆనికరం అని హిందువులందరూ అందభక్తులని అభిప్రాయం చాలా గట్టిగానే ప్రచారం చేస్తున్నారు వాళ్ళకి చెప్పాల్సింది ఒక్కటే నా సనాతన ధర్మం ప్రతి ఒక సైంటిఫిక్ రీజన్ అండ్ సోషల్ ఎకనామిక్ డెవలప్మెంట్ ఉంది ఉండడం వల్ల సామూహిక మనోశక్తి అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ ప్రభావం ఉంటుంది దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ మనుషుల్లో పెరుగుతుంది ఇది సైకాలజీ కొన్ని సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం గంగా లివింగ్ బ్యాక్టీరియా అట మార్చే శక్తి ఉంటుంది ఇది వాటర్లో ఉన్న వైరల్ కేస్ వల్ల జరుగుతుంది దానివల్ల కోట్లాది మంది పుణ్యస్నానాలు చేసినా ఎలాంటి రోగాలు రాకుండా వాళ్ళ బాడీ యొక్క ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది ఇది బయాలజీ కుంభమేళ సమయం గ్రహాల స్థితి ఆధారంగా నిర్ధారించబడుతుంది ఆ కుంభమేళ నాడు సూర్యుడు చంద్రుడు బృహస్పతి ఒకే నిర్దిష్ట రాశిలో ఉండడం వల్ల పున్నమి నాట ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఇది శరీర శక్తిని మానసిక ఉల్లాసాన్ని పెంచుతుంది ఇది ఆస్ట్రోనమీ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇది ఖర్చు కాదు ఆర్థిక వ్యవస్థను బలపరిచే ఒక అవకాశం కుంభమేళ సమయంలో లోకల్ బిజినెస్ టూరిజం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విస్తృతంగా పెరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కుంభమేళ ఫార్టీ డేస్లో మూడు లక్షల కోట్ల బిజినెస్ జరుగుతుందన్న అంచనా ఇది ఎకానమీ సో విమర్శలు చేసే ముందు దాని వెనుక విశ్వాసాన్ని సైన్స్ ని కల్చరల్ హెరిటేజ్ ని అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్ అయినగా కుంభమేళ కేవలం హిందువులకు మాత్రమే కాదు ఇది మానవతా విలువలకు సంబంధించిన పండుగ ఈ కుంభమేళ కేవలం ఆచారం మాత్రమే కాదు ఇది భారతీయత జీవితం